కాపర్లు అయితే కానీ అర్థం కాదు మీకు. కాపరత్వం కింద ఉంటే గొర్రె బాగుంటుంది, క్షేమంగా ఉంటుంది. కాపర్ని వదిలి వెళ్ళిందంటే క్రూర మృగాల పాలైపోతుంది. అర్థమైందండి? ఇవన్నీ ఆత్మీయులు బాగా అర్థం చేసుకుంటారు. అర్థమైందా ప్రియులారా? మరి ఎవరికి అర్థం కాదు? ఎవరికి అర్థం కాదు? కీర్తనలు యాభై, కీర్తనలు యాభై పదిహేడు, యాభై పదిహేడు. దిద్దుబాటు ఏమైపోయింది అంటే దిద్దాలనుకుంటున్నాడు దేవుడు. వీళ్ళని దిద్దాలి, వీళ్ళని సరిచేయాలి. రండి లోపలికి రండి, మజ్జిగ అన్నానికి వచ్చారు రండి, జరగండి, ముందు జరగండి, ఏ ఇక్కడికి రండి, ఇక్కడికి రండి, రండి రండి, జరగండి. దేవుని సేవకుని ద్వారా దిద్దాలి. స్కూల్లో రాసి ఇచ్చేసి పలక మీద దిద్దమంటారు. ఎందుకు? ఎందుకు? తర్వాత వాళ్ళు రాస్త రాయటానికి, తర్వాత వాళ్ళకే వాళ్ళు రాస్తారు, బాగా నేర్చుకుంటారు. వీళ్ళకి బాగా నేర్పాలని, వీళ్ళు బాగా నేర్చుకోవాలని వీళ్ళు ఎటు దిద్దుకోరు. వీళ్ళు ఎందుకు దిద్దుకుంటారు? అబద్ధాలు ఆడటం మానేస్తారా? మోసాలు చేయటం మానేస్తారా? అసూయ, ద్వేషం, కక్ష ఇవన్నీ మానుకుంటారా? కనుక ఆయన మాటల ద్వారా మానిపించాలనుకుంటాడు, దిద్దాలనుకుంటాడు. దిద్దుబాటు నీకు అసహ్యము. దిద్దుబాటు అంటే నీకు ఇష్టం లేదు, అది అసహ్యం అంట, చేదరించుకుంటాడంట. అంటే వాక్యం ఎప్పుడు సాఫ్ట్గా ఉండాల. అంటే సేవకుడు ఎప్పుడు బెల్లమే పెట్టాలా, తేనె పెట్టాలా. కొంచెం కారం మిస్ మిక్స్ అయిందంటే ఊరుకోరు, కొంచెం ఘాటు తగిలిందంటే ఊరుకోరు. అంటే సేవకుడు ఎంతవరకు మంచోడు? ఎంతవరకు మంచోడు? దెబ్బ తగలకుండా వాక్యం చెప్పినంతసేపు సేవకుడు మంచోడు.
అవునా? మీకు నొప్పి తగలకుండా వాక్యం చెప్పినంతకాలం సేవకుడు ఎవరు? చాలా మంచోడు. మీ హృదయానికి ఏదైనా నొప్పి తగిలిందా? ఏదైనా గద్దింపు వచ్చిందా? ఏదైనా హెచ్చరిక వచ్చిందా? మీరు రాంగ్ రూట్లో ఉంటే ఖచ్చితంగా తగిలిద్ది. అబద్ధాలు అబద్ధం గురించి చెప్తున్నారు అనుకోండి, అబద్ధ అబద్ధికులందరికీ తగులుతుంది. దొంగతనం గురించి చెప్తున్నారు అనుకోండి, దొంగలందరికీ తగిలిద్ది. ఇందాక తమ్ముడు చెప్పినట్టు ద్రోహం గురించి తగిలిద్ది, ద్రోహులుగా ఉంటే. మాయలోళ్ళుగా ఉంటే తగిలిద్ది, యథార్థంగా ఉంటే. కనుక దిద్దుబాటు నీకు అసహ్యమాయను. చదువమ్మా, ఎంత బాగుంటుంది. అసలు నచ్చదు నీకు. ఏం చేస్తారు? అట్లాంటి మాటలన్నీ తోసిపడేస్తారు. మేలు చేసే మాటలు, నిన్ను బాగు చేసే మాటలు, నిన్ను బ్రతికించే మాటలు, నిన్ను సరిచేసి దేవుని కోసం నిలబెట్టే మాటలు, దేదివ్యమానంగా నువ్వు ప్రకాశించేటట్టు చేసే మాటల్ని వెనక్కి తోసేస్తావు. తీయగా ఉన్న వాటిని లోపలేసుకుంటావు, చేదుగా ఉన్న వాటిని బయట పారేస్తావు. తీయగా ఉన్న సేవకుడు, తీయని మాటలు చెప్పే సేవకుడు మంచోడు, కొంచెం స్ట్రాంగ్గా చెప్పేటువంటి సేవకుడు చెడ్డోడు.